ఆ టైంలో అమౌంట్ వస్తే కొన్నా అనమాట. గోల్డ్ షాప్ వాళ్ళని ఖచ్చితంగా అడిగి మరీ మన గోల్డ్తో పాటుగా తెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే మన లక్ష్మిని వాళ్ళకి ఇచ్చాం కాబట్టి ఎంతో కొంత రిటర్న్. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈ ఇయర్ జనవరి నుంచి ఇప్పటి వరకు నేను ఎంత డబ్బులు సేవ్ చేసి ఎంత గోల్డ్ కొన్నాను, ఏమేం గోల్డ్ కొన్నాను, గురు పుష్యమి రెండు సార్లు వచ్చింది కదా, గురు పుష్యమికి ఏం కొన్నాను, లేదా నేను సేవింగ్ చేసుకొని ఏం కొనుక్కున్నాను, నేను సేవ్ చేసుకున్నటువంటి చిన్న చిన్న వస్తువులు వీటి వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా లేదా అన్నట్టు మనం గోల్డ్ కొనుక్కొని వస్తాం కదా. గోల్డ్ కొనేటప్పుడు గోల్డ్ షాప్ నుంచి నేను ఎలాంటి పద్ధతిలో గోల్డ్ తెచ్చుకుంటాను, ఈ ట్రిక్ మీకు తెలుసుంటే ఖచ్చితంగా మనము ఇలా కనుక గోల్డ్ తెచ్చుకున్నాము అంటే మళ్ళా మళ్ళా గోల్డ్ షాప్కి వెళ్ళి గోల్డ్ కొంటూనే ఉంటామండి. ఆ సింపుల్ టిప్ ఏందో మీకు తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నాకు తెలిసింది మొదలుకొని నేను ఫాలో అయ్యేటువంటి టిప్ అనమాట. గోల్డ్ షాప్ వాళ్ళని ఖచ్చితంగా అడిగి మరీ మన గోల్డ్తో పాటుగా తెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే మన లక్ష్మిని వాళ్ళకి ఇచ్చాం కాబట్టి ఎంతో కొంత రిటర్న్ తెచ్చుకోవాలి. అది ఏంటి అన్నది క్లియర్గా వివరించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో నేను ఈ ఇయర్ సేవ్ చేసినటువంటి గోల్డ్ ఐటమ్స్ అన్ని ఆల్మోస్ట్ ఆల్ చూపెడతానండి. ఇయర్ అంటే జనవరి ఫిబ్రవరి కదా, ఒక ఎన్ని పర్సలు పెట్టుకున్నాను అంటే ఓ పెద్ద ఏం కొనలేదు, కానీ సేవ్ చేసిన డబ్బులతో అంతో ఎంతో సేవింగ్ అయితే చేశాను. గురు పుష్యమికి కొన్నది లాస్ట్ వీడియో షేర్ చేశాను, వాళ్ళకి తెలియకపోతే ఇంకొకసారి ఆ వీడియో నేనేం కొన్నది కూడా షేర్ చేసేస్తా అన్నట్టు. ఈ గురు పుష్యమికి నేనేం కొన్నది నేను చూపిలేదు అనేసి నా ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్స్ కానీ కొంతమంది కామెంట్లో అడిగారు, కొంతమంది పర్సనల్గా కూడా అడిగారు. యాక్చువల్గా నేను బుధవారం షాపింగ్ చేసా, ఎందుకంటే బేస్తవారం నేను ఇక్కడ విల్లింగ్ లేను, బయట వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో అర్జెంటుగా వర్క్ ఉండి బయట వెళ్ళడం వల్ల గురువారం గోల్డ్ షాప్కి వెళ్ళి షాపింగ్ చేసి డబ్బులు కట్టేసి బేస్తవారం వచ్చి గోల్డ్ షాప్లో నుంచి నేను ఐటెం తీసుకెళ్తాను. అంటే నేను తీసుకెళ్ళా, మా కజిన్ని తీసుకురమ్మన్నా, తను కూడా షాపింగ్ చేసుకున్నదనమాట. ఇంకా మన గోల్డ్ షాపింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి, కానీ నేను కొన్నది ఏంటి చెప్పు చెప్పు అని నన్ను సతాయిస్తుంటే ఫస్ట్ నేను కొన్నది ఏందో మీకు చూపెట్టేద్దాము, తర్వాత వచ్చి మళ్ళీ మేము చేసినటువంటి షాపింగ్ అని ఇంకొకసారి షేర్ చేద్దాం అనేది వీడియో షేర్ చేస్తున్నాను. దాంతోపాటుగా ఈ ఇయర్లో నేను ఎంత అయితే సేవింగ్ చేశాను, అంటే ఎంత గోల్డ్ అయితే సేవ్ చేసుకొని కొనుక్కోగలిగాను ఈ టూ మంత్స్లో నేను కొన్నంత, అంటే ఎంత గోల్డ్ నేను దాచిపెట్టుకొని కొన్నాను, ఐదర్ చిట్టు వేసుకుంటా, నెక్స్ట్ నాకు వచ్చిన డబ్బులు మిగిలిపెట్టిన దాంట్లో రెండు గురు పుష్యములు వచ్చేసాయి. కొంచెం అమౌంట్ మిగిలితే ఒక అకేషనల్గా ఫెస్టివల్ అంటే జనవరి ఫోర్టీన్ ఒక చిన్న కాయిన్ కానీ తెచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ కమ్మలు కానీ తీసుకొచ్చుకున్నా. అది కాయిన్ మార్చుకుని కమ్మలు తెచ్చుకున్నాను. పాతదంటే లాస్ట్ ఇయర్ స్కీమ్ అయిపోయినప్పుడు తెచ్చుకున్నటువంటి కమ్మలు, అది చూపెట్టేస్తున్నాను. ఇప్పుడు వాటిని అయితే చూపెట్టిన అనమాట. నేను చిన్న చిన్న వస్తువులు కొనుక్కొచ్చుకున్నాను కదా, వాటిని అయితే షేర్ చేస్తాను. అంటే నేను కొన్నటివి షేర్ చేస్తాను. ఇంకా గోల్డ్ షాప్లో నుంచి మనము గోల్డ్ కొని తెచ్చుకునేటప్పుడు గోల్డ్తో పాటుగా ఇప్పుడు నేను దీన్ని చూపెడుతున్నాను చూడండి. నేను తెచ్చుకున్నటువంటి గోల్డ్ ఐటమ్ ఇదైతే గోల్డ్ షాప్ వాళ్ళని అడిగి పర్టికులర్గా మనం తెచ్చుకోవాల్సింది చేంజ్ అండి. వాళ్ళు మనం ఎంత వస్తువు కొన్నా ఏమి ఇస్తా ఉన్నా మన గోల్డ్ వాళ్ళు మనకి ఇస్తారు కదా, దాంతో పాటుగా ఎంతో కొంత ఒక పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు మనం కొన్నటువంటి వస్తువుని పట్టించి మన బంగారంతో పాటుగా వాళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పుడైతే డబ్బులు తెచ్చుకుంటామో మళ్ళా మళ్ళా షాప్కి వెళ్ళేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉందంట. ఇది నేను సెంటిమెంటల్గా అంటే ఏరే వాళ్ళు చెప్తే నేను ఫాలో అయ్యి, నేను ఫాలో అయ్యేది నాతో ఎవరిని తీసుకెళ్ళినా కూడా వాళ్ళకి కూడా చెప్పించి షాప్ వాళ్ళ దగ్గర నుంచి సమ్ అమౌంట్ అయితే పెట్టించుకొని తీసుకొచ్చుకుంటాను అనమాట. ఇది ఎవరికన్నా తెలియకపోతే అంటే గోల్డ్ కొనుక్కొని వచ్చేస్తూ ఉంటాం మనం ఎప్పుడు వెళ్ళినా కూడా స్కీమ్స్ వేసుకొని రెగ్యులర్గా పోతామని ఎలా అన్నా కానీ మనం వెళ్ళినప్పుడు కనీసం ఒక టెన్ రూపీస్ అన్నా మన గోల్డ్ ఐటెంతో పాటుగా వాళ్ళని పెట్టి ఇమ్మని గోల్డ్ షాప్లో వాళ్ళు ఒక దేవుడి దగ్గర పెట్టి మనకైతే వస్తువు ఇస్తారు కదా. సో దాంట్లో మన బంగారాన్ని నెక్స్ట్ వాళ్ళ దగ్గర నుంచి ఒక నోట్ని పెట్టించుకొని మనం తీసుకొచ్చి ఆ నోట్ని మనము దాచిపెడతాం కదా దేవుడి గదిలో పూజ చేసేటప్పుడు కానీ అట్లాంటప్పుడు వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం ఏదన్నా బంగారు కొత్త వస్తువు కొనుక్కొచ్చుకున్నా కూడా వెంటనే తీసుకొచ్చి దేవుడికి వేసేయడం కాకుండా కొంచెం పసుపు నీళ్ళలో ముంచడం కానీ, లేదా యాంటిక్ అట్లాంటి వస్తువులు అనుకోండి పసుపు నీళ్ళు జీలకరించడం కానీ ఇట్లాంటివి చేసి మన దేవుడికి వేసుకోవడము మనం వేసుకోవడము చేసుకోవాలన్నమాట. అప్పుడు దాని మీద అంటే ఆ వస్తువు మీద పడ్డటువంటి కను దృష్టి అనేది పోతుందంట. నెక్స్ట్ గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం అందరూ పెట్టి చూస్తాం కదా, ఈవెన్ నేనైనా కూడా చాలా వీడియోస్లో జ్యువెలరీ అంతా పెట్టుకొని మీతో షేర్ చేస్తున్నాను కదా. సో మనం తెచ్చుకునే వస్తువు మనకు ఎంత ముందు అంటే మనకంటే ముందు ఎంతమంది చూసుంటారు, ఎంతమంది వేసుకొని చూసుంటారు, ఎంతమంది చేతులతో ముట్టుకొని ఉంటారు, ఎంతమంది ఆశపడి ఉంటారు ఆ వస్తువు నాకు కావాలనేసి ఆశపడి కొనుక్కోలేకుండా కూడా పోయి ఉండొచ్చు. సో దాన్ని కనుదృష్టి అంటారంట. సో మనకి ఆ యొక్క కనుదృష్టి ఆ వస్తువు మీద పడి మనం వేసుకునేందుకు లేదా మనం వాడేటప్పుడుకో ఏదైనా డ్యామేజ్ అవ్వడము, లేదంటే మిస్ అవ్వడము, లేదంటే మనకి ఇబ్బంది అవ్వడము జరగకుండా ఉండాలంటే దాని మీద మన సెంటిమెంటల్గా పసుపు నీళ్ళలో ముంచుతాం బేసిక్గా అయితే పూజకు ముందు. లేదు యాంటిక్ ఫినిష్ ఉంది, నగిషి వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది, ఏమన్నా అవుతుంది అంటే కనీసం పసుపు నీళ్ళు చిలకరించేసైనా కూడా అమ్మవారికి మన ఇంట్లో ఉన్నటువంటి దేవుడి పటానికి వేయడం, దేవుడి ముందు పెట్టడము. కొంచెం సెంటిమెంటల్గా పెద్ద వస్తువు అయితే నేనైతే నా నేను బాగా పూజ చేసి అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారి దగ్గర పెట్టుకొని రావడము, అమ్మవారికి వేసి అలంకరించి తీసుకొని రావడము చేస్తూ ఉంటానండి. నేను ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి అంటే ప్రతి వస్తువుని మనం సెంటిమెంటల్గా చూస్తాం కాబట్టి మనకి బంగారు కూడుతూ ఉంటుందన్నమాట. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అంటున్నారు నేను చాలా డబ్బులు లాస్ అయ్యాను, చాలా బంగారాన్ని పోగొట్టుకున్నాను, నేను తిరిగి రికవర్ అయ్యేటందుకు ఏదైనా కొన్ని టిప్స్ ఉంటే చెప్పండి, మీరు ఎలా ఇదయ్యారు? నిన్న లాస్ట్ వీడియోలో అన్నట్టు నేను త్రీ టైమ్స్ గోల్డ్ పోగొట్టుకున్నానండి. సో మూడు సార్లు బంగారం పోగొట్టుకున్నా తిరిగి కొంటున్నాను అంటే కొన్ని ఇట్లాంటి ట్రిక్స్ అండ్ టిప్స్ ఫాలో అవ్వడం, పెద్దవాళ్ళు చెప్పింది వినడం, నాకంటే ముందు వాళ్ళు ఇచ్చినటువంటి గైడెన్స్ ఫాలో అవ్వడమే. సో నేను ఇలాంటి ఫాలో అవుతుంటాను. అంటే కొంచెం సెంటిమెంట్గా ఫులిష్గా మీకు అనిపించవచ్చు, కానీ దేంట్లో అయినా కొంచెం సెంటిమెంట్లు అనేదానికన్నా ఒక రూంతి ఏదో కలిసి వస్తుంది అనొచ్చు కదా. మనము ఎంతైనా డబ్బులు ఎత్తుకుపోయి ఇచ్చి బంగారం తెచ్చుకుంటాం అనమాట. మనము బియ్యం వేసినప్పుడు కూడా, బియ్యం బస్తా నిండుకున్నప్పుడు కూడా మొత్తం బియ్యం తీసేసుకోము, ఒక గింజని అయితే రిటర్న్ వేస్తాం అనమాట. అవునా కాదా? ఎందుకంటే పూర్తిగా ఊడ్చేసినట్టు కాకుండా, మన డబ్బులంతా వాళ్ళకి ఇచ్చేసినట్టు కాకుండా, మన డబ్బుల నుంచి ఒక రూపాయి రిటర్న్ తెచ్చుకున్నాము అంటే మళ్ళా పోగుబడి మళ్ళా కొనేదానికి ఆస్కారం ఉంటుందన్నమాట. సో ఈ నాకు మా వారు చెప్పారు, మా వారి ద్వారా నేను ఫాలో అయ్యి నేను చేస్తున్నటువంటిది మా సబ్స్క్రైబర్స్కి నా ఫ్రెండ్స్కి చెప్తే బాగుంటుందని. సో ఇలా అంటే ఇది చిన్నది కాబట్టి ఓ టెన్ రూపీస్ వేసుకొచ్చుకున్నాను. ఇంకొంచెం పెద్ద వస్తువులు అట్లయితే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకొచ్చుకోవచ్చు అనమాట. సో నేను ఇచ్చేటువంటి టిప్ అయితే ఇది, నేను ఫాలో అయ్యేది కూడా ఇది. ఇంకా నేను ఈ ఇయర్ ఏం కొన్నాను అనేది కూడా చూపెట్టేస్తాను. నేను ఇలా చూపిస్తే కనిపించలేదని కంప్లైంట్ చేస్తున్నారనమాట. కొంచెం డెప్త్గా అంటే రివర్స్లో పెట్టి చూపించి దాని వెయిట్ అవంతా కూడా చెప్తాను. ఇంక వీడియోలోకి అయితే వచ్చేసింది.
ఈ జనవరి నుంచి నేను సేవ్ చేసుకున్నటువంటి నా గోల్డ్ చిన్న చిన్న ఐటమ్స్ అండి. సో జనవరి ఫిబ్రవరి టూ మంత్స్కి నేను సేవ్ చేసుకున్నటువంటి నా రూపాయి, అర్ధ రూపాయి హుండీ సేవింగ్, డిబ్బీ సేవింగ్, వారం వారం సేవింగ్ ఇలా సేవ్ చేసి నేను ఈ ఇయర్ కొన్నటివి చిన్న వస్తువులు అయినా కూడా అది ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. కాకపోతే నైన్ వన్ సిక్స్ కొన్నాను నేను. పెద్ద వస్తువు కొనేటప్పుడు ఎక్స్చేంజ్ చేసుకుంటాను అన్నాను. ఇది యాక్చువల్గా మా పాపకి గిఫ్ట్ అమౌంట్ వస్తే దీన్ని తీసి పెట్టానండి. ఇది వచ్చి అంటే మంత్ ఇయర్ స్టార్టింగ్ అంటే ఫెస్టివల్ ఉంది కదా, ఆ టైంలో అమౌంట్ వస్తే కొన్నా అనమాట. ఇది ఇది లాస్ట్ అంటే లాస్ట్ జనవరిలో వచ్చినటువంటి గురు పుష్యమికి నేను కొన్నటువంటి గుండ్లు. ఇది కూడా నైన్ వన్ సిక్సే. నేను వాళ్ళకి చెప్పే తీసుకున్నాను, నేను ఎక్స్టెండ్ చేసినప్పుడు నాకేం తరుగు కులి తోయకూడదని, అందుకని దీన్ని తీసుకొచ్చుకున్నాను. మామూలుగా వాడుకొని కూడా గట్టి ఇదండి, ఈ రెండు హాఫ్ గ్రామ్స్ హాఫ్ గ్రామ్ పైనే ఉన్నిందనమాట. ఇంకా దాంతో పాటుగా నేను ఈ ముక్కు పుడక అయితే తెచ్చుకున్నాను. నేను చాలాసార్లు చెప్పాను కూడా లాస్ట్ టైం నేను సేవ్ చేసినప్పుడు ఇలాంటి ముక్కు పుడక ఒకటి తెచ్చుకున్నాను అని. సో ఇదన్నమాట. ఇంకా వేయలేదు, వేస్తా మంచి రోజు చూసి. సో ఇంకా నేను స్కీమ్ కడితే నాకు వచ్చినటువంటి సిల్వర్ కాయిన్ ఇది ఫైవ్ గ్రామ్స్ అండి. ఓయ్ స్కీమ్కి వచ్చింది. స్కీమ్కి నేను ఆల్రెడీ ఒక పెద్ద కాయిన్ తెచ్చుకొని దాన్ని రిటర్న్ ఇచ్చేసి లక్ష్మీ కమ్మలు తెచ్చుకున్నాను. దాన్ని ఆల్రెడీ వీడియోలో చూపెట్టేశాను. సో అందుకని చూపెట్టలా, ఎవరైనా చూడకపోతే పక్కన కనీసం ఉంటే మాత్రం వీడియో పెట్టడానికి చూస్తా. ఈ గురు పుష్యమికి నేను తెచ్చుకున్నటువంటి లక్ష్మీ కాసులు ఇవ్వబ్బా. సో మన వాళ్ళు ఓ అని అడిగేశారనమాట, నాకు చూపెట్టండి ఫస్ట్ మీరేం కొన్నారు ఏమి ఎట్లా అని.
కొంచెం అదండి హాఫ్ గ్రామ్కి కొంచెం పైనే, అంటే హాఫ్ గ్రామ్ కన్నా కొంచెం అంటే ఫైవ్ పాయింట్ నైన్ ఒక అర గ్రామ్ పైన వచ్చింది రెండు కాసులు. మామూలుగా ఒక గ్రామ్కి నాలుగు కాసులు వస్తాయి. సో ఎవరికన్నా కాసులు నల్లు పూసల్లో కాసులు దాన్ని చేయించుకోవాలన్నా కూడా ఇలా చేయించుకోవచ్చు అనమాట. నేను కాయిన్స్ కోసమే పోయాను. Coins seven hundred hundred milligram seven hundred rupees పడుతుంది మేడం అన్నారు. సో మనకి అన్ని కాయిన్స్ లేవన్నారు వాళ్ళు. వాళ్ళు ఏమన్నారంటే మీరు ఎట్టా వాడరు కదా మేడం, ఎక్స్చేంజ్ చేసినప్పుడు నేను తీసుకుంటాను, మీరు వచ్చారు కాబట్టి లక్ష్మీదేవుల్ని తీసుకెళ్ళి పెట్టుకోండి అనేసి అనడంతో నేను ఈ రెండు కాసులు మాత్రం తీసుకున్నాను ఈసారికి. ఇది కూడా అర గ్రామ్ పైనే ఉన్నిందనమాట. Two thousand eight hundred and fifty పడ్డది నాకు కాస్ట్ అయితే. ఇది నేను ఈసారి కొనుక్కున్నటువంటి ఐటమ్స్ అన్నమాట. ఈ ఇయర్ మొత్తానికి మన సేవింగ్స్లో కొన్నటివి ఈ ఒక రెండు గ్రాముల రెండున్నర గ్రాముల కమ్మల సెట్ తప్ప, అంటే అవి మామూలుగా లాస్ట్ ఇయర్ నుంచి వేసినటువంటి స్కీము స్కీమ్లో వచ్చినటువంటి కాయిన్ ఇది. ఇది ఈ ఇయర్ సేవింగ్స్లో ప్యూర్గా మనం కొన్నటువంటిది, మన గిఫ్ట్ వచ్చినటువంటి ఇది అన్నమాట. సో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే షేర్ చేస్తున్నానండి. ఓ పెద్ద ఐటమ్స్ అయితే ఏం కొనలేదు, కానీ కొంచెం కొంచెం ఏదో ఒకటి. ఇంకా నెక్స్ట్ మంత్ ఏమీ ప్లాన్ లేదు. ఉగాదికి నెక్స్ట్ మా పాప బర్త్డే వేరే ఉంది, అక్షయ తృతీయకి ఇంక టూ మంత్స్ సేవ్ చేసి ఏం కొంటానో నెక్స్ట్ ఇయర్లో మీకైతే షేర్ చేస్తానబ్బా. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఏంది వీటికే పెద్ద బిల్డప్ అని అయితే అనద్దు. రూపాయి రూపాయి అయినా మనం దేని దేనికో ఖర్చులు పెడతామండి, డ్రెస్సులు కొనేస్తాము, చీరలు కొనేస్తాం, దాంట్లో అయితే ఏం మిగిలేదు లేదు కదా. నేను వీక్లీ ఫైవ్ హండ్రెడ్ సేవ్ చేసుకున్నది. సో నేను కొన్నటువంటి అంటే ప్యూర్గా నేను సంపాదించి సేవ్ చేసుకున్నానండి. సో ఆ సాటిస్ఫాక్షనే వేరనమాట. ఇందులో ఫైవ్ హండ్రెడ్ మా బాబు ఇచ్చాడు. సో మా వారి దగ్గర నుంచి అయితే ఏం తీసుకోలేదనమాట. సడన్గా వర్క్ పడ్డది, మేము బయట వెళ్ళాల్సి వచ్చి అందుకని ఏం తీసుకోలే. సో మన గురు పుష్యమి సేవింగ్స్ ఇవి. నెక్స్ట్ ఏదైనా నేను పర్చేజ్ చేస్తుంటే షేర్ చేస్తాను. మా కజిన్ షాపింగ్ అయితే ఒకటి చేసింది, లాంగ్ లెంత్ వీడియో అదైతే ఇంకొక వీడియోలో షేర్ చేస్తానబ్బా. ఈ రోజు మన సేవింగ్స్ ప్యూర్గా ఇవి. నెక్స్ట్ గోల్డ్ షాప్కి మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గోల్డ్తో పాటుగా మనము ఇలా చేంజ్ అయితే పెట్టించుకొని తీసుకురావడం వల్ల మనకి బాండింగ్ పెరుగుద్దంట. నెక్స్ట్ మనం గోల్డ్ కొంటూనే ఉంటామంట. ఈ విషయం ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్లో తెలియజేయండి, తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈసారి గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అడిగైతే తీసుకొచ్చుకోండి అబ్బా. సో నచ్చితే please like and subscribe and follows my channel. Okay అండి, బాయ్, సీ you.